V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
పదేళ్ళు అవుతుంది సారు. నాకు వండుకుంటానికి దావు లేదు. బాగా పొయ్యి కాడ వండుకుంటా అనగొడుతుంటుంది, వండరాదు. వండు ఓ పూట వంటున్నా, ఓ పూట వండుకున్నా తింటున్నా, లేకపోతే పొద్దుకి వంటున్నా పక్కన ముడుచుకొని. నాయన నాకేం చేస్తారో చెయ్యరు ఇక మీ కాలు మొక్త. నా కొడుకులు లేరు, బిడ్డలు లేరు, అమ్మగారు లేరు, అన్నదమ్ములు లేరు, ఎవరు లేరు. పాలలు ఉన్నారు, ఉన్న కాడికి తీసుకున్నారు. ఎలా కొట్టిన కాడికి కట్నీళ్ళు నేర్పించుకున్నది ఒకటి చేసి జరంతా ఆ జాగుంది, జరంతా అల్ల కట్టిరు. ఒక్క నాలుగు రేకులు వేసినా సరే సారు నీకు దండం చేస్తాను, నాకు ఎక్కువ తక్కువ ఏమవుతుంది, నాలుగు రేకులు రేవంత్ రెడ్డి నీకు దండం చేస్తా. నాకు నాలుగు రేకులు లేకి నా కొడుకులు లేరు, ఈ బిడ్డలు లేరు, ఒక్క నాలుగు రేకులు వేసిస్తే పండుకుంటా. అలాగో బాత్రూంలో వంటున్నా సారు, బాత్రూంలో వంటున్నా, బాత్రూంలో వంటున్నా. ఇప్పుడు ఏడేళ్ళు ఎనిమిది ఏళ్ళు తొమ్మిది ఏళ్ళు అవుతుంది. అదే నాకు ఇంత జాగుంది పక్క పంట సారు, నాకు ఇంత వేయిర్రి, నేను ఎప్పుడైనా చేయి గుర్తుకే ఉన్నా సారు. నాకు నాలుగు రేకులు వేసిండ్రి, నాకు ఎక్కువ తక్కువ వద్దు, నేను ఒక్కదాన్నే, నాకు ఎవరు లేరు. స్కూల్కి పోయి ఇక్కడ ఆడుకొచ్చుకుంటున్నా, పని చేత కాదు, కూర్చోరాదు, లేవరాదు సారు. మీ దయ ఇక అయ్యా, మీకు దండం చేస్తా. వచ్చిన గజలికి మీటింగ్ వచ్చిన ఏడు ఇంకా మీటింగ్ పట్నంలో అవుతుంది అంటే నీకు చేత కాదన్నారు సారు. అయ్యా రేవంత్ రెడ్డి నీకు దండము, నన్ను చూడు, నా ఇక్కడ నా ఇల్లు చుట్టూ చూడు, నా చుట్టూ చూడు, నా గతి చూడు సారు. నాకు పుట్టిన నుంచి పిల్లలు ఇద్దరు కొడుకులు చచ్చిపోయారు సారు, జాగలేదు, భూమి లేదు అయ్యా.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.